గ్రూప్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. సర్వం విశ్వమయం గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి మరియు అమ్మ స్వర్ణమాలమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆదిశంకరాచార్య అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టారి గారి ఆశీస్సులతో ఈరోజు మనం సర్వం విశ్వమయం శ్రీదేవి భాగవతం నిత్య పారాయణం మొదలు పెడదాం. శ్రీమాత్రే నమః. మనకు వినిపించుటకు వస్తున్న వారు రాధా మేడం గారు. మీకు మా అందరి తరపున స్వాగతం, సుస్వాగతం మేడం. జయ శ్రీకృష్ణ.
Thank you Suvarna madam.
శ్రీమాత్రే నమః.
Thank you Suvarna madam.
Thank you, thank you, thank you.
సర్వం విశ్వమయం ప్రేక్షకులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ ఆత్మ ప్రణామాలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణామాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము సప్తమ స్కంధము. శ్రీమాత్రే నమః.
నిన్నటి పారాయణలో శర్యాతి మహారాజు చ్యవన మహర్షి యొక్క ఆశ్రమానికి వచ్చి తన కూతురు సుకన్య చేసిన అపరాధాన్ని క్షమించమని, తన దగ్గర ఉన్న సేవకులందరినీ తనకు సేవకులుగా నియమిస్తానని ప్రాధేయపడతారు, క్షమించమని అడుగుతాడు. అప్పుడు ఆ చ్యవన మహర్షి చెప్తాడన్నమాట, వీళ్ళందరూ కూడా నాకు సేవ శ్రద్ధగా చేస్తారో చేయరో నాకు తెలియదు, కాబట్టి నీ కూతుర్నే నా సేవకు నువ్వు నియమించు. ఒకవేళ నేను సంతృప్తి చెందితే అప్పుడు నీకు, నీ సైనికులకు, మొత్తం నీ రాజ్యంలో అందరూ అవస్థ పడుతున్నారు కదా, ఈ మూత్ర బంధనం అనేది తొలగిపోతుందేమో ఒకసారి ఆలోచించుకో, కన్యాదానం చెయ్యి అనేసి చెప్తాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఈ రోజు పారాయణలో తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః. ఇంకా ఈ చ్యవనుడు చేసిన ఈ ప్రతిపాదనకు ఆ శర్యాతి మహారాజు గుండెల్లో ప్రకంపనలు పుట్టినాయి. ఆయన ఎంతగానో ఆందోళన చెందాడు. చెంది అక్కడ ఆ మహర్షికి తన కూతుర్ని ఇస్తానని గాని ఇవ్వనని గాని అసలు ఏమీ చెప్పలేకపోయాడు. ఎందుకంటే అతడు అంధుడు, పైగా వృద్ధుడు, కురూపి, ఎలాంటి స్వచ్ఛమైన రూపము లేదు, మళ్ళీ అందులో తపస్వి. ఇంకా ఇతడికి దేవకన్య లాంటి తన కూతురు తన అమ్మాయిని ఇస్తే ఎలా సుఖపడుతుంది అని ఆ అమ్మాయి సుఖాల మాట అక్కడ పెడితే అసలు అతను సుఖంగా ఉంటాడా? నా అనారోగ్యం కుదుట పడటానికి అంటే ఇప్పుడు వీళ్ళందరూ మలమూత్ర బంధంతో బాధపడుతున్నారు కదా రాజ్యంలో ప్రతి ఒక్కరూను, అశ్వాలు మళ్ళీ గజాలు, మొత్తం ప్రతి ఒక్కరికి ఇదొక అనారోగ్యము అంటుకుంది. దీనికోసమని నా కూతురి సుఖాలను నేను త్యాగం చెయ్యాలనా? ఇలాగ ఎవరైనా చేయగలుగుతారా? మంచి చెడు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా? ఒకవేళ ఇలా చేస్తే అప్పుడు నేను ఎంతో పాపాత్ముడినవుతాను. నా సుఖం కోసం, నా రాజ్య సుఖం కోసము నా కూతురి యొక్క సుఖాలను నేను త్యాగం చేసిన వాడినవుతాను. అయినా నా కూతురు ఇతడితో ఎలా సంసారం చేస్తుంది? ఆమె ఎలా సుఖపడుతుంది? యవ్వనంలో ఉన్న సుందరాంగి ఎవరైనా కానీ తనకు తగిన భర్త కావాలని కోరుకుంటుంది తప్ప ఇలాంటి వృద్ధుణ్ణి, అంధుణ్ణి ఇష్టపడుతుందా అనేసి ఈ రకంగా అతను మనసులో అనేకమైన ప్రశ్నలు మదన పడుతూ ఉంటాడు. ఇంకా ఇలాంటి వాడితో ఈ అరణ్యంలో సంసారం ఎలా చేస్తుంది? అతను మటుకు కన్యాదానం చేయమని చెప్పడము అంత తేలిగ్గా చెప్పేశాడు. కానీ ఈ మహారాజు మనసులో అనేక ప్రకంపనలు మొదలైనాయి. కోవాత్మనః సుఖార్థాయ పుత్ర సంసారజం సుఖం హరతేల్పామతిః పాపో జానన్నపి శుభాశుభం యవ్వనే దుర్జయః కామో విశేషేణ సురూపయా ఆత్మతుల్యం పతిం ప్రాప్య కిము వృద్ధం విలోచనం. అంటే ఇలా రూపవతి అయినా యవ్వనవతి అయినా అహల్యాదేవి తపశీలుడైన గౌతమునికి భార్య అయింది. కానీ ఇంద్రుడితో ఆమె వంచనకు గురి అయింది. ఆయన అన్ని గుర్తుకు మననం చేసుకుంటున్నాడు పురాణాలలో ఈ జరిగిన విషయాలను. అప్పుడు ఆమె భర్త శపించాడు. ఇంకా ఆమె తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపం పొందింది. ఇలాంటి ధర్మ విపర్యాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మళ్ళీ నా కూతుర్ని కూడా ఇలా ఆశ్రమంలో ఎలా ఒంటరిగా వదిలేసేయాలి. అందుచేత ఈ సుకన్యను ఈ చవనుడికి ఇవ్వనుగాక ఇవ్వను. ఈ మూత్ర బంధన బాధను నేను నా రాజ్య ప్రజలందరూ మేమందరము అనుభవిస్తాము అని ఒక నిర్ణయానికి వచ్చి మౌనంగా అక్కడి నుంచి నిష్క్రమించి ఆ మహర్షి దగ్గర నుంచి తిరిగి నిష్క్రమించి తన రాజభవనానికి చేరుకుంటాడు. మరుసటి రోజున మంత్రులందరినీ పిలిపించి సమావేశపరుస్తాడన్నమాట ఈ శర్యాతి మహారాజు. ఈ ధర్మ సంకట పరిస్థితులలో మీరందరూ బాగా ఆలోచించుకొని మంత్రులతోటి మాట్లాడుతున్నాడు మహారాజు. నాకేదైనా మార్గం చూపించండి, ఏమి చెయ్యమంటారో చెప్పండి అని సలహా అడుగుతారు. అప్పుడు అందరూ ముక్త కంఠంగా మంత్రులు, అక్కడ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళందరూ ఒకే ఒక్క మాట చెప్తారు. ఆ వృద్ధ తపస్వికి ఇంతటి సుందర సుకుమారమైన రాజకుమారిని ఎవరు మాత్రము వివాహం చేయమని, కన్యాదానం చేయమని చెప్తారు ప్రభు అనేసి ఆ మంత్రులందరూ వాళ్ళు మౌనంగా ఉండిపోతారు, ఏమీ మాట్లాడరు. ఇంకా శర్యాతికి ఏ దారి దొరకదు, ఎంతో మదన పడుతూ ఉంటాడు. అలా మొత్తము అక్కడ మంత్రులతో సమావేశపరిచిన విషయము ఇదంతా అక్కడ సుకన్యకి తెలిసిపోతుందన్నమాట. ఈ సంగతి తెలుసుకున్న సుకన్య సరాసరి తన తండ్రి దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చేసి అతనితో మాట్లాడుతుంది. నాన్నగారు, మీరు ఇందులో ఇంతగా ఎందుకు బాధపడుతున్నారు? ఇంతగా మదన పడవలసినది, ఇంతగా దిగులు పడవలసిన అవసరము ఏమీ లేదు. నేను ఇప్పుడే వెళ్ళి ఆ మహర్షిని ప్రసన్నం చేసుకుంటాను, నేను ఆయనకు సేవలు చేస్తాను అనేసి అంది. అప్పుడు అతడు ఆ శర్యాతి మహారాజు, అమ్మ ఏమిటి ఈ సాహసము? నువ్వు ఆ వృద్ధుడికి, ఆ అంధుడికి ఈ పరిచర్యలు నువ్వు చేయగలుగుతావా? అందులో చేస్తా అని చెప్తున్నావు. ఈ అందులో ఆ ఘోర అరణ్యములో, ఆ నిర్జన ప్రదేశంలో ఒంటరిగా, అసలే అతడు తపస్వి, క్రోధంలో ఉంటాడు, అంధుడు, ఇవన్నీ నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా? ఏ తండ్రి అయినా తన కన్న కూతుర్ని అందగాడికి, యువకుడికి, ధనవంతుడికి, విద్యావంతుడికి, గుణవంతుడికి ఇవ్వాలనుకుంటారే గాని ఇలాంటి కురూపికి, వృద్ధుడికి, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే వాడికి కూతుర్ని ఒకవేళ కూతురు ఇష్టపడితే మాత్రము ఇస్తాడా, ఒప్పుకుంటారా? నువ్వెక్కడైనా ఆలోచించావా? ఇది ఎక్కడైనా జరిగిందా ఇలాంటిది చరిత్రలో అనేసి తండ్రి చెప్తున్నాడు. మళ్ళీ ఇంకేమంటున్నాడంటే, నువ్వెక్కడా, ఆ చవనుడెక్కడా? నేను ఎలా అంగీకరించను తల్లి, ఇది అన్యాయము.
ఈ అంతఃపురంలో ఇంత సుకుమారంగా పెరిగిన నువ్వు ఆ అడవుల్లో, ఆ పర్ణాశ్రమాలలో నువ్వు నివాసం కల్పించుకొని ఉంటావా? ఇంతకంటే నేనును, నా సైనికులు, నా రాజ్యంలో ఉన్న వాళ్ళందరము అనారోగ్యముతో ఇలాగే మేము మరణిస్తాము. ఏది జరగాలని రాసి పెట్టి ఉంటే అదే జరుగుతుంది అంతే అనేసి అతను ఈ రకంగా మాట్లాడతాడు. నేను నీకు అన్యాయము చెయ్యనుగాక చెయ్యలేను అనేసి చెప్తాడు. ఏ అంధుడికి నిన్ను ఇవ్వనుగాక ఇవ్వను. ఈ రాజ్యము, ఈ దేహము ఉంటే ఉండని, లేకపోతే ఈ అనారోగ్య బాధతోటి మేమందరము పోయినా పర్వాలేదు, మరణించినా పర్వాలేదు అనేసి ఇది నా నిర్ణయము అని గట్టిగా నిశ్చయంగా చెప్తాడన్నమాట కూతురికి. అప్పుడు ఆ సుకన్య తండ్రితో మాట్లాడుతుంది. చ్యవన మహర్షిని చేసుకోవడానికి నేను ముమ్మాటికి ఇష్టపడుతున్నాను. ఇందులో నన్ను ఎవరు ప్రేరేపించలేదు. నేను ఏమి బాధపడటం లేదు. నన్ను అతడికిచ్చి మీరు వివాహము జరిపించండి. నా వల్ల నీకు, నీ సైన్యానికి ఏ కష్టము రావద్దు. మీరంతా సుఖంగా జీవించాలి. అదొక్కటే నేను కోరుకుంటున్నాను. సంతోషంగా నేను అతనికి సేవలు చేసుకుంటాను. అతడు పరమ తపస్వి, తపోధనుడు, పావనుడు. భక్తితో ప్రీతితో అతనికి నేను సపర్యలు సేవలన్నీ చేసి తరిస్తాను. వృద్ధుడికి అలా సహాయం చేయటంలో ఉన్న సంతృప్తిని నన్ను పొందనివ్వండి తండ్రి. నాకు భోగాలపై ఎప్పుడు ఎలాంటి కోరిక కూడా లేదు. నేను స్వస్థ చిత్తముతో, అంటే తొందరపాటుగా కాదు, ప్రశాంతంగా నిర్మలమైన మనస్సుతో నే ఈ నిర్ణయాన్ని తీసుకొని నేను చెప్తున్నాను, ఈ మాటను అంటున్నాను. నన్ను అనుమతించండి, నాకు ఈ అవకాశాన్ని మీరు కల్పించండి. నా వల్లనే కదా ఇప్పుడు ఇది జరిగింది అనేసి ఆమె తండ్రిని వెళ్ళి అభ్యర్థిస్తుంది. సుకన్య ఇంత దృఢంగా చెప్పేసరికి, తన నిశ్చయాన్ని ప్రకటించేసరికి అక్కడ ఉన్న మంత్రులు, సామంతులు అందరూ ఆశ్చర్యపోతారు. అంత రాకుమారి అలా మాట్లాడేసరికి వాళ్ళు అసలు ఊహించరన్నమాట. ఇంకా శర్యాతి మహారాజు కూడా కాసేపు బాధపడతాడు. చివరిగా ఇంకా ఆమె దృఢ సంకల్పం అలాగే చెప్పేసరికి చేసేదేమి లేక పుత్రికను వెంటబెట్టుకొని బయలుదేరి చ్యవన మహర్షి ఉన్న ఆశ్రమానికి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ సాష్టాంగ నమస్కారం చేస్తారు. చేసి, స్వామి ఇదిగో నా కూతురు సుకన్య, నేను నీకు సమర్పిస్తున్నాను, స్వీకరించండి అని అప్పగిస్తాడు. ఇంకా శర్యాతి మహారాజు తన కూతురుతో పాటు అనేక అనేకమైన దివ్య ఆభరణాలను, కానుకలను, ధనాన్ని మొత్తం అన్నిటినీ తీసుకొని వచ్చి అక్కడ ఆ మహర్షి దగ్గర ఇవ్వడము జరుగుతుంది. కానీ చ్యవన మహర్షి మాత్రము శర్యాతి మహారాజు తెచ్చిన కానుకలు ఏవైతే ఉంటాయో ఆ ధనము, సంపదలు, ఆ నగలు అవన్నీ పక్కకు తిరస్కరించేసి తీసేసి సుకన్యను మాత్రమే స్వీకరిస్తాడు.
అతడు ప్రసన్నుడు కావడంతోటి ఇంకా ఈ విషయం వల్ల ఆమెను ఆ కన్యాదానం చేస్తున్నారన్న విషయంతోటే అక్కడ ఆయన ఎంతో సంతృప్తి పొందుతాడు చ్యవన మహర్షి. అలా అలా ప్రసన్నుడు అవ్వడంతో ఆ రాజ్యంలో ఉన్న సైనికులకు, ఆ రాజుకు, ప్రతి ఒక్కరికిను శక్రు మూత్ర స్పందనము అంటే ఈ మూత్ర సంబంధించిన ఈ అనారోగ్యం ఏదైతే బంధనం ఏర్పడుతుందో అది అక్కడికి వదిలిపోతుంది. ఇంకా శర్యాతి మహారాజు ఏం చేస్తాడు, గృహోన్ముఖుడై ఇంకా తన రాజ్యానికి తను బయలుదేరుతూ ఉన్నప్పుడు ఆమె ఎవరైతే ఉంటుందో అక్కడ సుకన్య, ఆమె ఏం చెప్తుంది, ఈ ఆభరణాలు, ఈ ఖరీదైన వస్తువులు, ఈ దుస్తులు, అలంకారాలు ఇవి ఏవైతే ఇచ్చారో అవన్నీ మీరు తీసుకొని వెళ్ళండి. మహర్షి కూడా అతను తిరస్కరించడంతో ఆమె కూడా వాటిని స్వీకరించడానికి ఒప్పుకోదు. నార చీరలు తెప్పించుకొని అవే కట్టుకుంటాను, ఇక నుంచి నేను మునిపత్నిని కదా, ఈ క్షణం నుంచి నేను అలాగే ఉంటాను, సాధారణ స్త్రీలాగానే ఉంటాను, భర్తతో పాటు ఈ తపస్వితో పాటు ఈ మహర్షితో పాటు నేను కూడా తపస్సు చేసుకుంటాను అనేసి తండ్రి గారితో చెప్తుందన్నమాట. తండ్రి, నీ కీర్తిని, నీ వంశ గౌరవాన్ని నేను నిలబెడతాను, ముల్లోకాలలోనూ నిలబెడతాను, పరలోక సుఖం కోసమే నేను ఇప్పటి నుంచి జీవిస్తాను, అహర్నిశలు నేను అదే మార్గంలో ప్రయాణిస్తాను. ఇంకేం చెప్తుంది, ఈ కురూపి ఈ వృద్ధ తపస్సికి నా కన్న బిడ్డని ఇచ్చాను అనేసి నువ్వు ఎప్పుడూ దిగులు చెందకు అనేసి తండ్రిని ఓదారుస్తుంది. వశిష్ఠుడు అరుంధతీ దేవిలాగా, అత్రి మహర్షి అనసూయాదేవిలాగా నేను కూడా, అంటే ఆ మహా తపస్వులు మహామునులు ఎలాగైతే వాళ్ళ భార్యలు వాళ్ళు పతివ్రతా ధర్మాలు పాటించారో వాళ్ళను ఉదాహరణ తీసుకొని చెప్తుంది, నేను కూడా అలాగే ఈ చ్యవన మహర్షికి ధర్మపత్నినై కీర్తి ప్రతిష్టలు పొందుతాను, నీకు పేరు ప్రఖ్యాతులను తెచ్చి పెడతాను, ఇందులో ఎలాంటి సందేహము లేదు, నేను మరోలా ప్రవర్తించి అప్రతిష్టలు తెస్తానని నువ్వు ఎన్నడూ ఆలోచించద్దు, భయపడకూడదు, పతివ్రతా మార్గంలో నేను ప్రయాణం చేస్తాను, ఇది నా ప్రతిజ్ఞ అనేసి తండ్రికి ప్రతిజ్ఞ చేసి చెప్పడం జరుగుతుంది. ఇంకా అతడు శర్యాతి ఈ మాటలు విని తన కూతురు ఒక్క క్షణములో అక్కడికి వెళ్ళిపోయి ఆయన కన్యాదానం చేయగానే ఇంతగా మారిపోయి ఇలా మాట్లాడేసరికి అతను బాధపడతాడన్నమాట. సుకుమారంగా రాకుమారిలా పెరిగిన ఆమె ఒక్కసారే ఈ పతివ్రత స్త్రీలు ఉండే అరణ్యాలలో ఉండే స్త్రీలు ఎలా అయితే జీవనాన్ని సాగిస్తారో అలా ఉంటాను అనేసరికి అతను తట్టుకోలేకపోతాడు.
ఇంకా సుకన్య కూడా ఏమీ అనదన్నమాట. నగలన్నీ తీసేసి నారచీరలు ధరించేసి ఇంకా ఆమె అలాగే ఆ మహర్షికి సేవలు చేసుకుంటానని చెప్పడం జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత వీళ్ళందరూ కలిసి చ్యవన మహర్షి, ఆ అంతఃపుర కాంతలు ఎవరైతే వీళ్ళందరూ వచ్చారో అక్కడ ఆ మహర్షికి సుకన్యను సమర్పించిన వాళ్ళందరూ ఆమెను అలా చూసి ఆమె మాటలకు ఎంతగానో వాళ్ళ హృదయ విదారకంగా విలపించారు. అందరూ బాధపడ్డారన్నమాట. అంతటి మహారాణి అలా అయిపోవడం వాళ్ళు చూడలేకపోయారు. కానీ ఆమె వాళ్ళందరికీ ఓదారుస్తూ మంచి నీతి వాక్యాలు చెప్తూ పతివ్రతలు ఎలా ఉన్నారో ఉదాహరణలు చెప్తూ ఇంకా వాళ్ళందరినీ దిగులు పెట్టద్దు, నేను ఇలాగే సేవలో మునిగిపోతాను అనేసి చెప్తుంది. ఇంకా ఆ మాట చెప్పిన తర్వాత వాళ్ళందరూ అక్కడి నుంచి బయలుదేరి రాజ్యానికి చేరుకుంటారు. ఇంకా సుకన్యాదేవి ఆమె పూర్తిగా పతి సేవలో నిమగ్నమైపోతుంది. ఇంకా ప్రతిరోజు ఆమె కూడా ధర్మ తత్పరారులై, అంటే ధర్మంతోటి నీతితోటి ఆమె కూడా నిత్య కర్మలు చేస్తూ ఉంది. ఆ భర్త ఎలా తపస్సులు మునులు ఎలా ఉంటారో, వాళ్ళు ఎలా జీవితాన్ని కొనసాగిస్తారో వాళ్ళ అడుగుజాడల్లోనే ఈమె కూడా పతి కంటే ముందే తొందరగా లేచి ఆమె కూడా నిత్య కర్మలన్నీ చేస్తుందన్నమాట. మళ్ళీ సాయంకాలం అయ్యేసరికి హోమాలు పూజలు ఇవన్నీ చేస్తుంది. కంద ఫలాలను తీసుకుంటుంది. మళ్ళీ ఆయనకి సేవలు ప్రతి సెకండ్, ఆయన కళ్ళు లేవు కాబట్టి, అంధుడు కాబట్టి ఒక్క క్షణము కూడా అతన్ని వదలకుండా అతని పక్కనే ఉండి అతనికి నిరంతరము సేవలు చేస్తూనే ఉంది. ఈ రకంగా ఆమె పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అహర్నిశలు, మళ్ళీ రాత్రి నుంచి ఉదయం వరకు ఇలాంటి దినచర్యలతోటి ఇలాంటి నిత్య కర్మలన్నీ చేస్తూ ఉంది. ఇలా భక్తి శ్రద్ధలతోటి తన భర్తను ప్రసన్నుణ్ణి చేసుకుంటుంది. ఇంకా అక్కడ ఇదే కాకుండా అక్కడ ఉన్న ఆశ్రమవాసులు, అతిథులు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు గౌరవ మర్యాదలు కూడా చేస్తూ ఇలా కాలాన్ని గడుపుతూ ఉంది. ఒక రోజున అక్కడ ఆ అరణ్యంలో రూప యవ్వన సంపన్నులైన రవిపుత్రులు అశ్వినులు, అంటే వీళ్ళు దేవతలకు వైద్యులన్నమాట. వైద్య దేవతలు అంటే అనారోగ్య బారి నుండి కాపాడేవాళ్ళు దేవతలకు. అలాంటి అశ్వినులు అక్కడ అరణ్యానికి వస్తారు. వచ్చి ఆ ప్రాంతం అంతటా విహరిస్తూ ఉంటారు. ఆ ఆశ్రమం ఎంతగానో ఆహ్లాదంగా ఉంటుంది. అక్కడ ఆ సమీప సరోవరములో అక్కడ ఆశ్రమములో ఈ సుకన్యాదేవిని చూస్తారు. చూడగానే వాళ్ళు విచిత్రపోతారు. ఈమె సామాన్య స్త్రీలాగా లేదు, దేవకన్యలా మెరిసిపోతుంది, ఎంతో సౌందర్యవతిగా ఉంది. ఒక్క క్షణము నిలబడి వాళ్ళిద్దరూ ఆ దేవపుత్రులు అన్నమాట, అశ్వినులు ఇద్దరు వాళ్ళిద్దరూ నిల్చొని ఆమెతోటి సంభాషణ జరుపుతారు. అమ్మా, నువ్వు ఎవరి అమ్మాయివి? ఒకవేళ నీకు వివాహం అవుతే నీ భర్త ఎవరు? వివాహం కాకపోతే నీ తల్లిదండ్రులు ఎవరు? నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఒంటరిగా ఇక్కడ ఎందుకు ఉన్నావు? ఏ పని మీద వచ్చావు? చూస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా ఉన్నావు. నీ విషయము మాకు తెలియజేయి. ఇలాంటి కారణ్యడవిలో నువ్వు ఏం చేస్తున్నావు ఒంటరిగా అనేసి ఇక్కడ ఈ అశ్వినులు అంటే ఈ వైద్య దేవతలు అడుగుతారు. ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? 100 మంది దాసీలతోటి అంటే 100 మంది దాసీలతోటి ఉండవలసిన రాకుమారివి నువ్వు, అప్సరసవు నువ్వు. నీ తల్లిదండ్రులు ఎవరో కానీ పరమ ధన్యులు. ఒకవేళ నీకు వివాహం అయి ఉంటే నీ పతిదేవుడు అదృష్టవంతుడు అనేసి ఈ రకంగా మాట్లాడుతూ, అసలు నువ్వెవరు? ఈ భూలోక స్త్రీవేనా లేకపోతే దేవలోకపు స్త్రీవా నువ్వు అనేసి ఈ విధంగా వాళ్ళిద్దరూ అడుగుతారు అశ్విని దేవతలు. దేవలోకాధికా భూరియం చైవ సులోచనే ప్రచలంచరస్తతేధ్యా సంపావయతి భూతలం సౌభాగ్యస్య మృగాః కామం ఏ త్వాం పశ్యతి వైవనే ఏ చాన్యే పక్షిణా సర్వభూరియం చతి పావనాః. అంటే ఈ అడవిలో నువ్వు ఈ రకంగా నువ్వు ఇలా తిరుగుతూ ఉంటే ఈ పక్షులు మృగాలు ఎంత అదృష్టం చేసుకున్నాయి. నిరంతరము నీ స్పర్శను నువ్వు ఈ నేలలో తిరుగుతూ ఉన్నావంటే అవి ఎంతనో పులకరించిపోతున్నాయి. అసలు నువ్వు దేవకన్యలాగా ఉన్నావు అమ్మ అనేసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇంకా హఠాత్తుగా ఈ పరిణామము ఎదురుగా వచ్చేసరికి ఆమె నివ్వెరపోతుంది. వీళ్ళెవరు అసలు, వీళ్ళొచ్చి ఈ విధంగా నాతో మాట్లాడుతున్నారు అనేసి. ఇంకా అయినా ఆమె తనను తను నిబ్బరించుకొని బదులు చెప్తుంది. నేను శర్యాతి తనయను అంటే శర్యాతి యొక్క మహారాజు యొక్క కూతురిని, చ్యవన మహర్షి యొక్క భార్యను. మా తండ్రి గారు నన్ను వీరికిచ్చి ఈ మహర్షికిచ్చి వివాహం చేశారు. ఆయన నా భర్త అంధుడు, పైగా వృద్ధుడు, మహాతపస్వి. కాబట్టి నేను పతివ్రతనే చ్యవన మహర్షికి అహోరాత్రులు సేవలు చేస్తూ ఈ అరణ్యంలో ఉన్నాను. అసలు ఇంతకీ మీరిద్దరూ ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? ఇక్కడే దగ్గరలో మా ఆశ్రమం ఉంది, నా పతిదేవుణ్ణి వచ్చి దర్శించుకోండి. పద వెళదాము మా ఆశ్రమానికి, నడవండి, మా ఆశ్రమాన్ని పావనం చేయండి అనేసి ఆ మహర్షులు ఇద్దరిని సాదరంగా ఆమె ఆహ్వానించింది. అంతలో వాళ్ళిద్దరు కొద్దిగా తడబడ్డారు. ఆ తర్వాత తటపటాయించుకున్నారు. ఇంకా వాళ్ళు కూడా మౌనంగా ఉండిపోయి ఆమెతోటి ఇంకో రకంగా మాట్లాడడానికి ప్రయత్నించారు. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
Suvarna ma'am. Suvarna ma'am.
Madam.
ఒక పాట పాడండి మ్యామ్.
పాటనా మేడం?
చిన్నది ఇదొకటి.
గౌరమ్మ పాట పాడుతుంది.
ఒక రెండు లైన్లు అయినా సరే.
గౌరమ్మ పాట పాడుతుంది.
పాడండి.
తూగు తూగున ఊయల గౌరమ్మ అలగి పాన్పున ఊయల గౌరమ్మ నాగభూషణ ఊయల గౌరమ్మ నంది వాహన ఊయల ఆదిష్ట ఇష్ట తదియా గౌరమ్మ కాదినాడష్ట తదియా గౌరమ్మ కియల వాయినములు తూగు తూగున ఊయల గౌరమ్మ ఒలగి పాన్పున ఊయల నాగభూషణ ఊయల గౌరమ్మ నంది వాహన ఊయల శనగపల్లె రంబున గౌరమ్మ చెంబెడే పానకములు హరహర బుదిగించుకో గౌరమ్మ కీయవలె వాయినములు తూగు తూగున ఊయల గౌరమ్మ ఒలగి పాన్పున ఊయల నాగభూషణ ఊయల గౌరమ్మ నంది వాహన ఊయల బంగారు గొలుసులో మొగ గౌరమ్మ అంగాణ మణులు గూడి అంగాణ మణులు గూడి గౌరమ్మ కీయవలె వాయినములు తూగు తూగున ఊయల గౌరమ్మ ఒలగి పాన్పున ఊయల నాగభూషణ ఊయల గౌరమ్మ నంది వాహన ఊయల. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. బాగా పాడారు. అమ్మవారిని ఉయ్యాలలో నిద్రపుచ్చారు. మళ్ళీ రేపు లేచి వస్తారు మళ్ళీ. బాగా చెప్పారు.
సరే మేడం.
ఓకే.
సెషన్ ఎండ్ చేసుకుందామా మేడం?
అలాగే.
పాడతారా ఎవరు? మీరు పాడండి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.